పునర్వివాహం. పట్టు విడవని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, వాగ్దానం నిలబెట్టుకోవడంలో నీకున్నంత దీక్ష అందరికీ ధర్మాచరణలో ఉంటే ఎంత బాగుండును. ఉదయసేనుడు కుమార్తె అయిన సుజాత వంటి శీలవతి కూడా పునర్వివాహం చేసుకున్నది కదా. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకామె కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వజ్రశిలా నగరములో ఉదయసేనుడనే కులీన క్షత్రియుడు ఉండేవాడు. ఆయనకు సుజాత అని ఒక కుమార్తె ఉండేది. ఆమెకు యుక్త వయసు రాగా ఉదయసేనుడు సంబంధాలు విచారిస్తూ ఒక్కటి నచ్చక తలకిందులై పోసాగాడు. కానీ సుజాతను పురంధరుడనే ఒక సామాన్య క్షత్రియ యువకుడు ప్రేమించి పెళ్లాడగోరాడు. అతను ముందుగా ఉదయసేనుడితో మాట్లాడి ఆయనకు తన కోరికను తెలియజేశాడు. అయితే అతనికి తన కుమార్తెను ఇవ్వటానికి ఉదయసేనుడు సుతారాము సమ్మతించలేదు. మీ వంశమేమిటి? నీ హోదా ఏమిటి? నా కుమార్తెను ఏ రాజకుమారుడో ఏ మహావీరుడైన సేనాధిపతో చేసుకోవలసిందే తప్ప నీలాంటి అనామకుడు పెళ్లాడటం ఎప్పటికీ జరగదు అన్నాడాయన పురంధరుడితో. పురంధరుడు అంతటితో హతాశుడైపోక సుజాతకు ఆమె దాసి ద్వారా తన కోరికను తెలియజేశాడు. పేరు ప్రతిష్టలు గల భర్తను చేసుకోవటం కంటే తనను నిజంగా ప్రేమించిన వాణ్ణే చేసుకోవటం సుజాతకు ఉచితమనిపించింది. తాను పురంధరుణ్ణి బహిరంగంగా పెళ్లాడటానికి తండ్రి ఒప్పుకోడు గనక రహస్యంగా ఇంటి నుంచి వెళ్ళిపోయి పురంధరుడికి భార్య అయిపోవటానికి ఆమె సంసిద్ధురాలైనది. ఈ సంగతి తెలియగానే పురంధరుడు పరమానందము చెంది తమ వివాహానికి ముహూర్తం పెట్టించి వజ్రశిలా నగరానికి మూడు కోసుల దూరాన నట్టడవిలో ఉన్న కాళికాలయం ఆవరణలో పెళ్లి జరిగేటందుకు ఏర్పాట్లు చేసి వివరాలన్నీ సుజాతకు తెలిపాడు. పురంధరుడు పెళ్లి ప్రయత్నాలు చేయటానికి మరొక గ్రామం వెళ్ళాడు. పెళ్లి రోజు సాయంకాలమే అతను పురోహితుణ్ణి, ఒక ముత్తైదువను, బోయిలతో ఒక మేనాను కాళికాలయానికి పంపాడు. ఆ గ్రామానికి కాళికాలయం ఆరు కోసుల దూరం ఉన్నది. అతను జాము పొద్దుపోయి తన గుర్రం మీద కాళికాలయానికి బయలుదేరాడు. ముహూర్తం అర్ధరాత్రి దాటి నాలుగు గడియలకు. ఆ రాత్రి సుజాత మామూలుగానే భోజనం చేసి వెళ్ళి పడుకున్నది. ఆమె దీపం ఆర్పేసింది, కానీ నిద్రపోలేదు. త్వరలోనే ఆమె దాసి కిటికీ వద్దకు వచ్చి, అమ్మా, గుర్రం సిద్ధంగా ఉన్నది, అందరూ నిద్రపోతున్నారు అన్నది. సుజాత బయటికి వెళ్ళింది. ఆమె దాసి కలిసి గుర్రం ఎక్కి ఆలయానికి బయలుదేరారు. వారు ఆలయానికి చేరబోయే సమయానికి పెద్ద హోరుగాలి సాగింది. దానితో పాటు వాన కూడా ఆరంభమైంది. ఈ తుఫాను ఆరంభమయ్యే సమయానికి పురంధరుడు అప్పుడే అరణ్యంలోకి ప్రవేశించాడు. గాలికి చెట్లు విరిగిపడి దారులన్నీ మూసుకుపోయాయి. లేని దారులు చేసుకుంటూ అతను తన గుర్రాన్ని ముందుకు నడిపించాడు. అంతకంతకు తుఫాను ఉధృతం హెచ్చి ప్రయాణం అసంభవం అవుతున్నది. అతను ఆ అడవిలో అలా పడి దిక్కు తెలియకుండా ఎంతసేపు తిరిగాడో తెలియదు. గుర్రం అలసిపోయింది. చేసిన ప్రయత్నమంతా వృధా అయిపోతున్నదనే బెంగతో అతను కూడా మానసికంగా నీరసించిపోయాడు. కొంతసేపటికి తుఫాను తగ్గిపోయింది. తూర్పు తెల్లవారసాగింది. ఆ మసక వెలుగులో అరణ్యమంతా బీభత్సంగా ఉంది. అతను సూర్యోదయం వేళకు ఎలాగో కాళికాలయం చేరుకున్నాడు. కానీ అక్కడ ఎవరూ లేరు.
అయితే ఆ రాత్రి కాళికాలయంలో సుజాతకు మాత్రం పెళ్లి అయిపోయింది. పెళ్లి ముహూర్తం మించిపోతున్నదని అందరూ ఆందోళన పడుతుండే సమయంలో అక్కడికొక యువకుడు వానదెబ్బ తిని గుర్రంపైన వచ్చాడు. పెళ్లి కొడుకు వచ్చాడు, వచ్చాడు అన్నారు. ఆరుతూ వెలుగుతూ ఉన్న గుడ్డి దీపం వెలుతురులో పురోహితుడు వారిద్దరికీ పెళ్లి చేసేశాడు. పెళ్లి కొడుకు తన మెడలో పుస్తె కట్టబోతున్న సమయంలో సుజాత తల ఎత్తి చూసి ఈయన కాదు అన్నది. మరుక్షణం ఆమె స్పృహ తప్పి పడిపోయింది. తెల్లవారే లోపుగా సుజాతను దాసిది ఎలాగో ఇల్లు చేర్చింది. అది మొదలు రెండు వారాల పాటు ఆమె తీవ్రమైన జ్వరంతో తీసుకున్నది. ఆమె విషయం విచారించిపోవటానికి వచ్చిన పురంధరుడు ఆమె దాసితో కూడా మాట్లాడలేకపోయాడు. పెళ్లి కొడుకు ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. ఇంతలో ఆ రాజ్యానికి పరిసర రాజ్యానికి మధ్య యుద్ధం వచ్చింది. పురంధరుడు ఆ యుద్ధంలో పాల్గొనబోయాడు. అందులోనే అతను చనిపోయాడు. సుజాత వ్యాధి నుంచి కోలుకున్నది గాని వెనకటి మనిషి మటుకు కాలేదు. ఆమె హృదయం మనోవ్యధతో బరువెక్కిపోయింది. తర్వాత కొంతకాలానికి ఆమె తండ్రి అయిన ఉదయసేనుడు కూడా మరణించాడు. ఆయన యావదాస్తికి ఆమె వారసురాలు అయ్యింది. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఆమెను పెళ్లాడతామని వచ్చారు. ఆమె ఆ విషయం మాట్లాడటానికి కూడా నిరాకరించింది. ఆమె హితం కోరిన వారందరూ ఇలా ఎంతకాలం కన్నెచెరలో ఉంటావు అని అడిగారు. నాకు తెలియదు అని ఆమె సమాధానం చెప్పింది. ఇంతలో ఆ నగరానికి ఒక క్షత్రియ యువకుడు వచ్చాడు. అతని పేరు మిలిందుడు. అతను కూడా యుద్ధంలో గొప్ప పరాక్రమం చూపించి ఉండటం చేత రాజుగారి దగ్గర మంచి ఉద్యోగం దొరికింది. ఈ మిలిందుడు సుజాత గురించి విన్నాడు. తర్వాత ఆమెను పరిచయం చేసుకున్నాడు. ఆమె విషాదగాథ విని మిలిందుడు మొదట జాలి చెందాడు. ఎంతో చక్కనిది, బుద్ధిమంతురాలు, సామాన్య యువకుణ్ణి ప్రేమించింది. అతన్ని పెళ్లాడటానికి ఆమె తండ్రి ఒప్పుకోలేదు. తర్వాత ఆ యువకుడు కాస్త యుద్ధంలో మరణించాడు. అంతకంటే ఆమె మనసు విరచటానికి ఇంకేం కావాలి? మిలిందుడి జాలి క్రమంగా ప్రేమగా మారింది. అతను ఒకనాడు సుజాతతో, జరిగిన దాన్ని గురించి ఎంతకాలం దిగులు పడతావు సుజాత? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చచ్చిపోయిన పురంధరుణ్ణి మర్చిపోయి నన్ను పెళ్లాడినట్టయితే నీకు ఏ లోటు లేకుండా అన్ని సౌఖ్యాలు సమకూర్చుతాను అన్నాడు మిలిందుడు. నేను పురంధరుణ్ణి మర్చిపోయి చాలా కాలమైంది. నీకు నా మీద నిజంగా ప్రేమ ఉన్న పక్షంలో తప్పక పెళ్లాడతాను అన్నది. వారిద్దరికీ వైభవంగా వివాహం జరిగింది. bethaludu ఈ కథ చెప్పి, రాజా, సుజాత చేసిన పని ధర్మ బాహ్యంగా లేదా? ఆమె ఒకరిని ప్రేమించింది, అతను పోయాడు. దైవికంగా ఇంకొకరిని పెళ్లాడింది, అతను ఏమైనాడో ఎవరికీ తెలియదు. అటువంటి పరిస్థితిలో సుజాత శీలవతి అయితే మిలిందుని పెళ్లాడుతుందా? ఆమె అలా చేయటానికి కారణమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు bethaludu. సుజాత ఆ రాత్రి కాళికాలయంలో దైవికంగా పెళ్లాడినది ఈ మిలిందున్నే అయి ఉండాలి. లేకపోతే ఎవరితోనూ తన పెళ్లి గురించి చర్చించని మనిషి ఇతన్ని పెళ్లాడటానికి ఒప్పదు అన్నాడు vikramarkudu. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.